అక్రమ నిర్మాణాలకు అడ్డాగా గాజులరామారం సర్కిల్ అన్నట్టు చూసుకోవచ్చు. ఇక్కడ చూడరు ఏ విధంగా అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయో. ప్రజలారా, అధికారులు ఏం చేస్తున్నారు? వచ్చి టిఫిన్ డబ్బాలు ఓపెన్ చేసుకొని తిని మూతి తుడుచుకొని పోతున్నారా, లేకపోతే టైం పాస్కి వస్తున్నారా, ఏసీ రూమ్లలో ఫ్యాన్లు వేసుకొని కూర్చొని నిద్రపోనికి వస్తున్నారా? ప్రజలారా, ఒకసారి మనం చూసుకొని, రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రం మొత్తం ఏం లేదు, అప్పులేనికి కూడా ఇదవుతున్నారు, ఆర్థికంగా చాలా ఇబ్బంది ఉందని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పినారు. ఈ ఆదాయం మొత్తము ఈ అవినీతి అధికారుల చేతులలో పోతుంది అనమాట. కలెక్టర్ గారు, మేము మీ దృష్టికి ఇవన్నీ ముచ్చట్లు తీసుకొస్తాము, ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతుంది, వందల సంఖ్యలలో ఇష్టానుసారంగా అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి. సో ఈ ఉన్నటువంటి ప్రభుత్వానికి చెల్లించేటటువంటి డబ్బులు అధికారుల జేబులలో పోయి ఇష్టానుసారంగా యథేచ్ఛగా నిర్మాణాలు, సెల్లార్ పర్మిషన్లు ఉండయి, G+2 permission తీసుకుంటారు, ఐదైదు అంతస్తులు నాలుగు అంతస్తులు కడతారు. సో ఎట్లా ఇస్తున్నారు పర్మిషన్లు? సో ఇవన్నిటి ఒకసారి ఆధారాలు తీసుకుంటే ఈనాడు కోట్ల రూపాయల ధనము అధికారుల జేబులలో పడుతుంది, ఈనాడు ప్రభుత్వానికి నష్టం వాటిల్లుతుంది. ఒకసారి కలెక్టర్ గారు, మేము మీ దృష్టికి తీసుకొస్తాం డీటెయిల్స్ అని. ఒకసారి అధికారులు ఏం చేస్తున్నారో చూడండి. గాజుల రామారంలో ఉన్నటువంటి ఆ మున్సిపల్ శాఖ అధికారులు ఏం చేస్తున్నారో ఒకసారి చూసుకోవాలి. హెచ్ఏఎల్ కాలనీ నల్లగుట్టపై నిర్మిస్తున్న భారీ అక్రమ భవన నిర్మాణం, దేవేందర్ నగర్ Venus rock heights road number 5 లో అక్రమ భవన నిర్మాణం, ఏరోనాటిక్స్ ఎంప్లాయీస్ కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీలో ఏరోనగర్ లో భారీ అక్రమ నిర్మాణం. ఈడ చూడరు ఈ బిల్డింగ్లన్నీ. ద్వారకా మేము పోయి గ్రౌండ్ వర్క్, ఫీల్డ్ వర్క్ చేసి మేము పెడుతుంటే ఈనాడు అధికారులకు నిమ్మ నిద్రమత్తులు ఉన్నారనమాట. ఇవన్నీ తెలుసు వాళ్ళకి. మీ పనితనం ఏందో మేము చూపిస్తాం కదా. ఇక ద్వారకా నగర్ 2 స్ట్రీట్ నెంబర్ 1 లో అక్రమ నిర్మాణం, ద్వారకా నగర్ 2 స్ట్రీట్ నెంబర్ 1 లో అక్రమ నిర్మాణం, ప్రకాశం పంతులు నగర్ లో నిర్మిస్తున్న అక్రమ భవన నిర్మాణం. ఇక చూడుర్రి, శ్రీరామ్ నగర్ కాలనీలో రోడ్ నెంబర్ 1 లో నిర్మిస్తున్న అక్రమ భవన నిర్మాణం. ఇక చూడుర్రి, శ్రీరామ్ నగర్ కాలనీ రోడ్ నెంబర్ 1 లో ఇది ఒక బిల్డింగ్, మళ్ళీ అదే విధంగా అదే కాలనీలో ఇంకో బిల్డింగ్ అనమాట. టౌన్ ప్లానింగ్ విభాగం ఉన్నట్ట లేనట్ట? లేనట్టే. ఎందుకు లేనట్టు అంటే పైసలతో పని ఆడ. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజులరామారం మున్సిపల్ సర్కిల్ అక్రమ నిర్మాణాలకు అడ్డాగా మారింది అనడంతో ఎలాంటి అతిశయోక్తి లేదు. అందుకు నిలువెత్తు నిదర్శనం ఇక్కడ అడుగడుగునా జరుగుతున్న అక్రమ నిర్మాణాలే. దానికి ప్రధాన కారణం మున్సిపల్ డిప్యూటీ కమిషనర్ మరియు టౌన్ ప్లానింగ్ విభాగమే అంటున్నారు స్థానిక ప్రజలు. వీరు అక్రమ నిర్మాణాలకు ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరిస్తూ అందిన కాడికి దండుకుంటారనే విమర్శలు వినిపిస్తున్నాయి. జిహెచ్ఎంసీ కమిషనర్ గత నెల రోజుల క్రితం గాజులరామారం సర్కిల్ టౌన్ ప్లానింగ్ విభాగంలో అవుట్సోర్సింగ్ న్యాక్ ఇంజనీర్లు అవినీతికి పాల్పడుతున్నారనే పక్కా సమాచారంతో విధుల నుండి తొలగించిన విషయం తెలిసిందే. అయినా తీరు మారని టౌన్ ప్లానింగ్ అధికారులు, ఆ సిబ్బంది ఇక్కడి అక్రమ నిర్మాణాల్లో ముఖ్య పాత్ర పోషిస్తూ ముడుపులు దండిగానే అందుకుంటున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ఇక మున్సిపల్ శాఖతో కాకపోతే కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోతాము. మరి అది ఏ విధంగా జరగాలి, ఈనాడు ఏ విధంగా ఆ పైసలు దండుకుంటారు ఉన్నటువంటి అధికారులు, టౌన్ ప్లానింగ్ అధికారులు ఏం చేస్తున్నారు, మున్సిపల్ శాఖ అధికారులు ఏం చేస్తున్నారు, మొత్తం డీటెయిల్స్ తీసి బయట పెడతాము.